మరి వారు ఏ విధంగా ఆ ర్యాంకు పొందడానికి ఏ విధంగా కృషి చేసిన మనం తెలుసుకున్నాం అలాగే వారి దత్త షాబిర్ గారు ఖాళీమల్ల గారు ఉన్నారు వాళ్ళు కూడా అడిగి తెలుసుకున్నారు ఏమిటంటే ఇది విద్యార్థులకు ఇన్స్పిరేషన్ గా ఉంటుందని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మనం తెలుసుకుందాం నమస్తే వాళ్ళు చెప్పేది ప్రతిరోజు అప్పటికప్పుడు నేను అన్ని చదువుకుంటూ వచ్చేదాన్ని ఇంటికి వచ్చి కూడా నేను అంతా చదువుకునేదాన్ని రోజు కష్టపడేదాన్ని ఎప్పుడు కూడా నేను వద్దు అని ఎప్పుడు అనుకోలేదు ఎప్పటికైనా సాధించాలన్న కోరికతో ఆశంతో నేను ఇది సాధించగల ఎప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళలాగా తెచ్చుకో వీళ్ళలాగా తెచ్చుకో అని చెప్పలేదు సార్ నాకు నీకు ఎంత అవుతుందో నువ్వు ఎంత చెయ్యగలుగుతావో అంత చెయ్యి బై ది గ్రా గ్రేస్ ఆఫ్ అల్లా సుబ్బాన నేను చేశాను అండ్ రిజల్ట్స్ కూడా ఇప్పుడు వచ్చాయి

ఎప్పటికప్పుడు పొద్దునే మమ్మీ అంతా చేసి వెళ్ళిపోతారు అంతా టిఫిన్ కానివ్వండి అన్నీ సమకూరుస్తారు డాడీ పొద్దునే లేచి మొత్తం తెచ్చి ఏమి కావాలా ఏమి ఏమేమి కావాలి చదువుకోడానికి కానివ్వండి అన్ని టైంకి తెచ్చి పెట్టేవారు సార్ పొద్దున్నే ఆరు గంటలకి లేచేదాన్ని సార్ ఒక గంట సేపు చదువుకుంటా మళ్ళీ కాలేజ్కి రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళేదాన్ని

వాళ్ళ కంటే కూడా వాళ్ళ సపోర్ట్ వల్లనే ముందు వాళ్ళ సపోర్ట్ ఉండాలి సార్ వాళ్ళు ఎంత బాగా చెప్తు వాళ్ళు ఎలా చెప్తారో మనం దాన్ని గ్రాస్పింగ్ చేసుకోవాలి వాళ్ళు చెప్పే విధానం బట్టి మనం ఇంత సాధించగలుగుతాం సార్ మన కృషి అయితే ఉంటుంది కానీ వాళ్ళది కూడా కృషి ఉండాలి ఈ మాట సాధించడానికి సాధిస్తాను

థ్యాంక్ యూ సార్ సార్ తను చదివే విధానము తర్వాత చదివే విధానము తర్వాత టైమ్ స్లాట్ కానీ అలాట్మెంట్ కానీ ఎఫర్ట్ చూసి సమ్వేర్ ఒక రకమైన హోప్ ఉండేది సార్ షీ విల్ బి సంథింగ్ డిఫరెంట్ షీ కెన్ అచీవ్ సంథింగ్ డిఫరెంట్ అని బట్ ద సేమ్ టైం ఓవర్ ఎక్స్పెక్టేషన్ కూడా చేయలేదు అండ్ తన మీద ఎటువంటి ప్రెజర్ కానీ స్ట్రెస్ కానీ నేను చేయలేదు సో డూ అప్ టు యువర్ ఎక్స్టెంట్ అప్ టు యువర్ క్యాలిబర్ అప్ టు యువర్ కెపాసిటీ అండ్ డోంట్ బీ ఫీల్ స్ట్రెస్ ఆర్ స్ట్రెయిన్ అప్ టు యువర్ హౌ మచ్ ఎఫర్ట్ యూ క్యాన్ డూ ఆన్ దట్ యూ యూ జస్ట్ గో ఆన్ ద రిజల్ట్ యూ జస్ట్ లివ్ ఆన్ అలా సువాల్ అలా ఐ జస్ట్ ఐ టోల్ ద లైక్ దట్ సో ఇప్పుడు నౌ దట్ రిజల్ట్ హ్యాస్ కమ్స్ లైక్ సార్ అంటే మీరు పాపలు చదివేటప్పుడు ఎప్పుడైనా కానీ మా బాగా చదువుమా తొందరగా నేయమ్మా ఎందుకంటే మనం ఇప్పుడున్న ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత ముందుకు పోతాము చాలా కాంపిటీషన్ ఉంది అని భావతి అయిన పాప మీద ఎక్కడైనా ప్రజలు సార్ నేను ఎప్పుడు కూడా ప్రజలు చేయలేదు సార్ తనకైతే ఎప్పుడు ప్రెజర్ చేయలేదు జస్ట్ ఐ లివ్ హర్ లెఫ్ట్ ఎందుకంటే సో టెన్త్ క్లాస్ నుంచి జస్ట్ ఐఎమ్ అబ్జర్వింగ్ హర్ పర్ఫార్మెన్స్ కానీ స్కూల్లో కానీ తర్వాత రిజల్ట్ వచ్చినా కానీ సో ఆ ట్రాక్ని అలాగే కంటిన్యూ చేస్తుందని బట్టి అని చెప్పి నాకు చిన్న హోప్ ఉండేది సార్ సో ప్రీవియస్లీ ఐ గివెన్ ఛాన్స్ టు హర్ టు మూవ్ విజయవాడ ఆర్ హైదరాబాద్ సార్ సో బట్ ఇంట్ షో నేను ఇంట్రెస్ట్ అన్నారు నేను ఇక్కడే ఉంటాను ఇక్కడే చదువుకుంటాను మరి అది హోమ్ సిక్ ఇంకోటో కానీ నాకు తెలియదు బట్ ఇక్కడే ఉంటాను ఇక్కడే అని చెప్పింది ఆ సమయంలో కూడా దాన్ని ఫోర్స్ చేయలేదు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న మీరు చెప్పిన జస్ట్ నో యూ టోల్ దట్ అబౌట్ ద కాంపిటీషన్ సో కాంపిటీషన్ ఉండే ఈ ఫీల్డ్లో పిల్లల మీద ప్రెజర్ పెడతారు సార్ ఇప్పుడు మంచి మార్కులు వచ్చినాయి కదా టెన్త్లో స్టిగౌట్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ టెన్త్ క్లాస్లో ఆ మా ఆ స్కోర్ వచ్చినాక మనము ఖచ్చితంగా వాళ్ళని హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఎక్కడో కానీ చేయకొండి సో తనకు ఇంట్రెస్ట్ ఉండి నేను వెళ్తాను చదువుతాను ఒక జీల్ ఉంటే ఓకే క్యాన్ అప్రోచ్ సో తన టీచర్స్ని తర్వాత లెక్చరర్స్ కూడా చెప్పించినాను సో స్టూడెంట్ షో నేనే ఇంట్రెస్ట్ టు మూవ్ ఫ్రమ్ ఇయర్ సో నేను అక్కడ కూడా ప్రెజర్ చేయలేదు సో దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ ఒకవేళ మనం ప్రెజర్ చేసి అక్కడ పంపించుంటే ఉంటే ఐ క్యాన్ కెన్ బి గెటింగ్ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ అండ్ ఈ రిజల్ట్ రాకపోయి ఉండొచ్చు నాకు తెలుసు ఎందుకంటే పిల్లలలో తనతో పాటు చదువుకున్న చాలా మంది పిల్లల్లో మేము హైదరాబాద్ పోతాం విజయవాడకు పోతాం అని చెప్పి వాళ్ళు వెళ్తామని చెప్పి స్ట్రాంగ్గా డిసైడ్ అయినారు కాబట్టి వాళ్ళని పంపించడానికి తప్పులేదు బట్ తనైతే ఎలా అయింది సార్ అట్ ద టైం నేను స్ట్రెస్ చేయలేదు ప్రెజర్ చేయలేదు దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ సార్ ఎందుకంటే పిల్లలు వెళ్తామంటే పంపించండి అంతకని వాళ్ళకి ఎటువంటి ప్రెజర్ పెట్టగొడతారు ఎందుకంటే కొంతమంది పోయి వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ ఉండి వన్ ల్యాక్ వన్ అండ్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ పే చేసి మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉన్నారు సో మోరో మో సమ్ వెరీ ఎగ్జాంపుల్స్ మనకు తెలుసు సార్ మనం రిటర్న్ సో అది ప్రెజర్ అయితే చేయలేదు సార్ సో అలాగా తన మీద ఆ హోప్ ఉండేది సార్ సో తను చదువుతుంది తన కాన్ఫిడెంట్ ఉంది అని చెప్పి చిన్న హోప్ ఉండింది సో రైట్ నో షీ షోన్ లైక్ లైక్ దిస్ రిజల్ట్ సార్ பிரயாரிட்டு ஆல் அே பாதி ஆன்சர் கா ஜனாலி அடிப்படையில் ఈ ఆడపిల్లలు చదివించేటప్పుడు చూపించే విధానం తల్లిదండ్రులు ఆడపిల్లలు బయట పెళ్లి చేసి పంపిస్తారు కదా బయటికి ఉంటారు కదా అనే ఉంటుంది మీరు చెప్పే బాటను బట్టి అక్కడ చదివించాలకుండా పాపి అంతే సార్ సో ఇంకోటి వాళ్ళకి ఈ మీడియా నుంచి ఎంత దూరం పెడితే ఎంత మంచిది సార్ ఐ మీన్ ఐ మీన్ మీడియా లైక్ టీవీ కానివ్వండి ఫోన్ కానివ్వండి ఉంది సార్ పక్కన పెట్టాలంటే టీవీ అయితే ఉంది సో దాన్ని అయితే మేము డిష్ తీసేసినాము తను ఎప్పుడైతే నైన్త్ క్లాస్ కి వచ్చిందో నా బాబు కూడా నా కొడుకు కూడా బెంగళూరు లో నాగార్జున యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ ఇప్పుడు బీటెక్ అవును సార్ ఈజ్ ఆర్సో డూయింగ్ వెరీ వెల్ తను కూడా ఇక్కడ చేశారు ఇంటర్ టెన్త్

ఇప్పుడు మనమే టీవీ ఆన్ చేసుకొని పెట్టుకొని మనం చూస్తూ వాళ్ళని చదువుకో అని చెప్పడంలో అది అంతకన్నా మూర్ఖతంగా ఏమి ఉండదు సార్ ఎందుకంటే మనం ఎంటర్టైన్ చేస్తూ నువ్వు చదువుకో నువ్వు చదువుకో అనడంలో తప్పు లేదు సార్ అది ఒక చిన్న స్టోరీ కూడా ఉంది కదా సార్ గాంధీజీ గారి దగ్గరికి ఒక అబ్బాయి బెల్లం ఐ మీన్ జాగ్రత్త తింటుంటే అతను మానేయమని చెప్తే తర్వాత మళ్ళీ అప్పుడు చెప్పడం ఆయన మానేయమని చెప్పే అబ్బాయిని వన్ వీక్ తర్వాత రమ్మంటారు ఎందుకంటే ఆ వన్ వీక్ ఆయన మానేస్తాడంట ఆయన తినడం మానేసి తర్వాత అబ్బాయికి చెప్తా ఆయన వల్లభాయ్ పటేల్ గారు అడుగుతాడు ఎందుకు అప్పుడే చెప్పలేదు ఈ మా ఈ మాట అతన్ని మానేమని చెప్పి అంటే ముందు నేను మానేయాలా నేను మానేసిన తర్వాత ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అబ్బాయికి చెప్పాలంటారు సో అలాగా ఆ టీవీ కానీ ఫోన్లు కానీ వాళ్ళ ముందర మనం ఎప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తామో వీళ్ళు కూడా ఏం చేస్తారంటే దానికి అడిక్ట్ అవుతారు సార్ సో థింగ్ మేము ఏం చేసినామంటే టీవీ అవాయిడ్ చేసేసినాము సో ఎవరీ వీకెండ్ పెన్ డ్రైవ్ తీసుకుని పోయి ఆ వీక్లో రిలీజ్ అయినటువంటి మూవీస్ కానీ లేకపోతే ఏ మంచి క్వాలిటీలో కానీ ఒక మూవీ తీసుకుని సాటర్డే సిక్స్ థర్టీ సెవెన్ థర్టీకి మా యాక్టివిటీస్ అన్నీ అయిపోయేసి ఆ మూవీ చూస్తాం సార్ జస్ట్ సమ్ రిలాక్స్ మరి సండే కానీ తన తన యాక్టివిటీస్ తను స్టార్ట్ చేస్తాం సార్ ఇంకా ఫోన్ విషయంలో కూడా మేము చాలా చాలా తక్కువ సార్ యూజ్ చేయడం తనైతే అసలు లేదు ఇప్పుడు బీటెక్లో చేరేటప్పటికి ఇప్పుడు మనకి అన్ని కావాలి కాబట్టి ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటున్నాం సార్ సార్ రిగార్డింగ్ టు హర్ స్కోర్ తంజావూర్ శస్త్ర ఇస్ కన్ఫర్మ్ సార్ ఐ థింక్ ఇన్షాల్లా సార్ జేఈ మెయిన్స్ అంటే ఇప్పుడు తనకి నేర్పించే ఇంటర్మీడియట్లు అన్ని కాన్సెప్ట్ ఓరియెంటెడ్ సార్ కాన్సెప్ట్ అంటే క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ చేయడం సో బట్ ఇన్ కేస్ ఆఫ్ జేఈ కానివ్వండి తర్వాత ఇన్సెట్ కానివ్వండి కామెడిగా కానివ్వండి దీస్ ఆర్ ఆల్ థింగ్స్ సార్ ఆబ్జెక్ట్ ఓరియెంటెడ్ ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ తర్వాత అప్లికేషన్ ఆస్పెక్ట్స్ సో దాని వల్ల వర్ నాట్ సపోజ్ టు ఎక్స్పెక్ట్ హై ర్యాంక్ ఆన్ దట్ హన్ హారర్ ఎందుకంటే ఖచ్చితంగా సార్ వాళ్ళు అక్కడ టూ ఇయర్స్ నుంచి దాని మీదే స్ట్రెచ్ చేస్తారు ఓన్లీ ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ అప్లికేషన్ ఆస్పెక్ట్ చేపిస్తారు అని నేర్పిస్తారు సో ఆప్ ఆ యాక్సెక్ట్ నేర్పించడం వల్ల ఏమంటే వాళ్ళు దానిలో మంచి స్కోర్ తీసుకోవడానికి అవకాశం ఉంది బట్ ఇన్షాల్లో తనైతే ఎంసెట్ కామెడీకే బాగానే రాసింది సార్ ఎందుకంటే ఎంసెట్ కామెడీకే రిలేటెడ్ టు అవర్ కాన్సెప్ట్ మీదే అప్లికేషన్ ఆఫ్పెక్ట్ యూజ్ చేస్తారు కాబట్టి తన స్కోర్ కూడా చెక్ చేశాను బట్ ఎంసెట్ అయితే కూడా బాగా వస్తుంది సార్ ఎంసెట్ అయితే కూడా బాగా వస్తుంది సో ఇంకొక ఈ స్కోర్ మీద ఇంకొకటి సార్ ప్లీజ్ నోట్ డౌన్ దిస్ వన్ ఈ స్కోర్ హై స్కోర్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ట్రిపుల్ ఐటీ హైదరాబాద్ ఉంది ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ కాదు ఇన్ఫర్మేషన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్ అని చెప్పి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది సార్ సో దే విల్ కండక్ట్ యూజీఈ ఎగ్జామ్స్ అంటే ఈ ఎంట్రన్స్ పెట్టే సార్ రిగార్డింగ్ టు దట్ కేస్ మన ఇలా హయ్యర్ టాపర్స్ వచ్చిన వాళ్ళకి వాళ్ళు పది సీట్లు ఇస్తారంట సార్ అది ఒకటి తర్వాత బిట్స్ బిట్స్ అని ఉంది కదా సార్ బిట్స్ పిలాని బిట్స్ హైదరాబాద్ బిట్స్ గోవా బిట్స్ దుబాయ్ అని ఉన్నాయి ఈ నాలుగింట్లలో వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇన్స్టిట్యూట్లో టెన్ సీట్స్ని స్టేట్ ఆఫర్స్కి ఇస్తారంట సార్ సో దట్ కుడ్ బి గ్రేట్ బూమ్ ఫార్ ఫర్ హి అంటే ఇన్షాల్లో అప్లై చేసినాము ట్రిపుల్ ఐడి హైదరాబాదు షార్ట్ వచ్చేసి ఇంకా రేపు నెల ఫస్ట్కు వాళ్ళ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది సార్ అప్లికేషన్ ఓపెన్ అయినప్పుడు వాళ్ళు స్క్రూట్నీ చేసి తర్వాత వాళ్ళలో ఆ లిస్టులో మన పాపం ఉంటే దట్ కుడ్ బి గ్రేట్ అలా రహమవుతుంది సార్ అంతే సార్ ఎందుకంటే ఆ కాలేజెస్లో బిడ్సాట్ ఈజ్ నాట్ క్వైట్ ఈజీ టు గెట్ క్రాక్ ద సీట్ సార్ ఎందుకంటే లైక్ జేఈ కన్నా ఇంకా టఫ్ ఉంటుంది సార్ ఎగ్జామ్ గుడ్సాట్ బుడ్సాట్ బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సార్ అవి నాలుగున్నాయి ఇన్స్టిట్యూట్లు ఒకటి హైదరాబాద్లో మన హైదరాబాద్లో కూడా ఉంది సో వాళ్ళు పది సీట్లు అలా చేస్తారు ఇట్లా స్టేట్లలో స్టేట్లో టాపర్లో వచ్చిన వాళ్ళని తీసుకుంటారంట సార్ మన స్టేట్ కానీ ఇంకోటి ఇంకా అప్లై చేసిన వాళ్ళలో సో దట్ కుడ్ బి ఎక్స్పెక్టింగ్ ఇన్షాల్లా ఈ రెండు ఉంటాయి సార్ ఎందుకంటే మన ఇక్కడ చదివిన వాళ్ళు ఇక్కడ ఇక్కడే స్టాప్ అయిపోతుందేమో అని అనుకుంటుంటారు సార్ బట్ నాట్ డోంట్ ఫీల్ లైక్ దట్ నైన్ ఐటీ నైన్ ఎయిటీ ఫైవ్ నైన్ ఎయిటీ ఫైవ్ అబోవ్ వచ్చిన వాళ్ళు కూడా ట్రిపుల్ ఐటీ హైదరాబాద్కి అప్లై చేసుకోవచ్చు వాళ్ళు ఒకవేళ లిస్ట్అవుట్లో మీరు వచ్చిన అంటే యూ క్యాన్ మూవ్ దేర్ సో దిల్ బి గుడ్ ఫ్యూచర్ అందరు సార్ పేరెంట్స్ పిల్లలకి చాలా సందేహాలు ఉంటాయి అండి చాలా వరకు అదే సార్ ఇందాక నేను చెప్పినాను కదా వాళ్ళని ఎటువంటి ఫోర్స్ స్ట్రెస్ స్ట్రైన్ చేయొద్దండి ఇంకొకటి ఏమంటే వాళ్ళని బాగా చదువు టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పడానికి ముందు మనం వాళ్ళ ముందర ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం అనేది మనం ఒకసారి రెక్టిఫై చేసుకోవాలా సార్ మనకి ఆఫ్ కోర్స్ చాలా బిజీ ఉండొచ్చు లైఫ్ జస్ట్ ఫర్ రిలాక్స్ కావాలనుకోవచ్చు బట్ ఇప్పుడు మన అందరి చేతుల్లో ఫోన్స్ ఉన్నాయి ఫోన్లు ఉన్నా కూడా మనము ఒకసారి స్పీకర్ ఆన్ చేసి వింటుంటాం దట్ నాట్ ఏ గుడ్ థింగ్ ఏ ఫోన్ యూజ్ చేయండి వాళ్ళ ముందర వాళ్ళు చదువుకుంటుంటే ఒక వాళ్ళు టెన్ థర్టీ వరకు చదువుకుంటారు అనుకోండి మీరు టెన్ టెన్ థర్టీ వరకు వాళ్ళ ముందర కూర్చొని స్పెండ్ చేయండి టైం బట్ ఇన్ ఇయర్ ఫోన్ యువర్ ఇయర్ సో అట్ దట్ టైం వాళ్ళు అంటే మా పప్పా కూడా ఉన్నారు మా అమ్మ కూడా ఉన్నారు చదువుతుంటారు చదువుతుంటే మనకు ఒక వాళ్ళకి సపోర్ట్ ఉన్నట్టుంటుంది సార్ మనం టీవీ పెట్టుకొని ఫోన్ తీసుకొని తీసుకున్న అంటే దే విల్ నాట్ షో మోర్ ఇంట్రెస్ట్ సో మెయిన్ థింగ్ వచ్చేసి టీవీలు ఫోన్లు సార్ ఫోన్లు ఎంత అవాయిడ్ చేస్తే మీ పిల్లలకు అంత మంచి సార్ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా ఇస్తున్నారు ఎందుకంటే ఇంట్లో అమ్మ పని చేసుకోవాలా నాయన బయటికి వెళ్ళాలా పిల్లలు ఉండాలంటే వాళ్ళ చేతిలో ఫోన్ ఉండాల సో దాన్ని అవాయిడ్ చేయండి సో దే విల్ షో గుడ్ రిజల్ట్ ఇన్ దే ఫ్యూచర్ సార్ నేను మీ పాప చేరినప్పటి నుంచి సాయి విజాతాల్లో నేను కూడా టీచర్ని సార్ నేను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను సార్ ఈ అమ్మాయి ఒక టాప్ లెవెల్లో వస్తుందని అప్పటి నుంచి వన్ బై వన్ స్టెప్ నేను గమనిస్తూ ఆ అమ్మాయికి ప్రొవైడ్ చేస్తున్నాను సార్ అని నెక్స్ట్ మేము టీవీ కానీ సార్ నేను టెన్ ఇయర్స్ అయింది సార్ టీవీ కానీ మా ఇంట్లో లేదు సార్ ఉంది కానీ మేము పెట్టాం సార్ నేను కూడా సెల్ ఫోన్కి చాలా దూరంలో ఉంటాను సార్ స్కూల్కి వెళ్ళినా కూడా నేను తీసుకెళ్ళాను సార్ అవును సార్ మేమైతే చెప్పుకుంటాం సార్ అమ్మాయికి ఏం ఫోర్స్ ఏం చేయండి సార్ వన్ బై వన్ స్టెప్ అమ్మాయికి ప్రొవైడ్ చేయడం అవును సార్ మా అబ్బాయి కూడా చదువుతారు సార్ కానీ కరోనా అబ్బాయి మీద త్రీ ఇయర్స్ ఏంది సార్ ఈ అబ్బాయి ఎప్పుడైనా కూడా సాధిస్తారు ఎప్పుడైనా ఒక టాప్ లెవెల్లో వస్తుందని మా సార్ ఓకే తెలిసారు సార్ ఏం లేదు సార్ ఒకేసారి ఇది కాదు సార్ చిన్నప్పటి నుంచి వన్ బై వన్ చేస్తా అంటే ఒక రోజు తర్వాత ఒక రోజు ఎప్పుడో ఒకసారి అమ్మాయి టాప్ లెవెల్లో ఎవరైనా వస్తారు సార్ మనం అప్పటికప్పుడు అంటే ఏది కాదు సార్

అలా అని డౌట్స్ ఏమైనా ఉందని ఎవరు అడిగినా కూడా క్లారిఫై చేసేవాళ్ళం మా సార్ వాళ్ళు కూడా మైండ్ సెట్ సార్ కూడా ఉండేవారు చాలా బాగా హెల్ప్ చేసేవారు మమ్మల్ని ఎప్పుడు చదవండి గైడ్ చేసేవారు ఎప్పుడు టీచర్స్ ఎవరు లేకున్నా కూడా మాకు బాగా సపోర్ట్ చేసేవారు మైండ్ సెట్ మనం ఎంతసేపు అన్నది ఇంపార్టెంట్ కాదు ఎంతసేపు అయినా సరే ఎంత కాన్సన్ట్రేషన్గా చదివినాం ఎంత కొంచెం టైంలో ఎంత మనం అర్థం చేసుకున్నాం ఎంత మనం నేర్చుకున్నాం అన్నది ఇంపార్టెంట్ సార్ చాలా చూస్తారు